husnabadలో రోడ్డు వెడల్పు కార్యక్రమం మొదలుపెట్టినందుకు husnabadలో ఉన్న ఇక్కడ వ్యాపారస్తులు, రోడ్డుకున్న బిల్డింగ్ ఓనర్లు కానివ్వండి, కిరాయిదారులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా చాలా నష్టపరిహారంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది చేయబట్టి వాళ్ళ ఒక్కొక్కరికి మనిషికి 4 లక్షలు, 5 లక్షల రూపాయల నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఆదుకోవాలని సీఎం ముఖ్యమంత్రి గారికి పెద్ద ఎత్తున మేము కోరుకుంటున్నాం. మా మనస్ఫూర్తి మాకు దయచేసి మాకు అప్పచెప్పాలి. ఇంత మాకు ఇన్ని వేసిన బోర్లు కానీ, మాకు ఇన్న గోడలు కానీ అన్నీ పోతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి గవర్నమెంట్ దీని గురించి జర ఆలోచించుకొని మాకు చిన్న పేదలు ఉన్నారు, గరీబులు ఉన్నారు, అందరికీ కూడా బాగా నష్టం జరుగుతూ ఉన్నది. వ్యాపారం కూడా బాగా జరుగుతలేదు. వ్యాపారం కూడా కుప్పకూలిపోయి ఒక 3 మంత్స్ వరకు కూడా మాకు మళ్ళీ వ్యాపారం చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దయచేసి మాకు ఎంతో అంతో సాయం చేయాలని మా స్థానిక ఎమ్మెల్యే, మా స్థానిక మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ గారికి దయచేసి వందనాలు చెప్తున్నాం, దండం పెట్టి చెప్తున్నాం. దయచేసి మీరు మాత్రం కొంత చొరవ తీసుకొని ఈ యొక్క నష్టపరిహారాన్ని అందరు కూడా ఇప్పించే ప్రయత్నం చేయగలరని మా యొక్క మనవి.